మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట నా ప్రియులైన సహోదరి సహోదరులకు పేరు పేరు వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ సహోదరుడను ద్వారపూడి శ్రేణి మాట్లాడుతున్నాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, CCM RJY YouTube channel ద్వారా మీ ముందుకు వచ్చి ఎన్నో దేవుని గూర్చిన సంగతులు మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా CCM చారిటబుల్ ట్రస్ట్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు మీకు చూపించడం ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఛానల్స్ పెట్టడానికి ముందు దేవుడు తన కృపచేత నన్ను వాడుకున్న రీతిని బట్టి మొదటిగా నేను దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే CCM చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇప్పటికే అన్ని విధాలుగా అర్హులైన వారికి, పేదవారికి, నిరుపేదలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ యొక్క సేవా కార్యక్రమాలకి మీ మీ వంతుగా మీ సహాయాన్ని అందించారు. CCM చారిటబుల్ ట్రస్ట్కి సహాయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున సేవా కార్యక్రమం చేయడం అనేది చాలా భారభరితమైనది అయినప్పటికీ కూడా ఆ భారంలో మీరు కూడా బాధ్యతను పంచుకొని మీ వంతు సహాయాన్ని అందించారు. అందుని బట్టి నేను మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మణిపూరు, అలాగే ఒరిస్సా, అలాగే అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రప్రదేశ్లోను అన్ని రాష్ట్రాల్లో కూడా మనం సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో మనం కూడా అన్నదాన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇటువంటి సేవా కార్యక్రమాలను పురస్కరించుకొని హోప్ థియాలజీ యూనివర్సిటీ వారు మన యొక్క సేవా కార్యక్రమాలు గుర్తించి మనకి గౌరవ డాక్టరేట్ అవార్డు అనేది ప్రకటించడం జరిగింది. ఏ యోగ్యత, ఎటువంటి ఎన్నిక లేని నాకు దేవుడు ఇటువంటి గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు అంటే దేవునికి నేను కృతజ్ఞతలు ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకనంటే బైబిల్లో ఒక వాక్యం ఉందండి. అదేంటంటే దేవుని బలిష్టమైన చేతి కింద మన దీన మనసుకలై ఉన్న బ్రతికినప్పుడు, జీవించినప్పుడు, లేకపోతే ఎలాగ ఉంటున్నప్పుడు దేవుడు తగిన సమయం అందే ఇచ్చేస్తాడు అనేసి ఈరోజు ఆ వాక్యం నా జీవితంలో నెరవేరినట్టుగా నేను చూడగలుగుతున్నాను. కాబట్టి ఎవరికో ఎంతో గొప్ప గొప్ప చదువులు చదివే వారికి మాత్రమే ఇటువంటి అవార్డు వస్తుంది, కానీ మనలాంటి వారికి ఎలాగొస్తుంది అని ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క కృప దేవుడు అనుగ్రహించాడని నేను నమ్ముతున్నాను. ముఖ్యంగా ఈ యొక్క వీడియో మాట్లాడడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఏమిటంటే హోప్ థియాలజికల్ యూనివర్సిటీ వారు మన యొక్క CCM చారిటబుల్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు గుర్తించి గౌరవ డాక్టరేట్ అవార్డును ఇస్తాను అని ప్రకటన చేసినప్పుడు, మరి ఎంపిక చేసినప్పుడు, ఆ విషయాన్ని మీకు తెలియజేసినప్పుడు మీరు చాలామంది కూడా నాకు కంగ్రాచులేషన్స్ తెలియజేశారు, శుభాకాంక్షలు తెలియజేశారు, ఫోన్ల ద్వారా మాట్లాడి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే యూట్యూబ్లోను, అలాగే ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, వాట్సాప్లోను ఎంతోమంది మీలో మీలో చాలామంది కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేశారు. నిజంగా చాలా సంతోషపడుతున్నాను. నా యొక్క పని భారాన్ని బట్టి కొద్దిమందికి మాత్రమే నేను రిప్లై ఇవ్వగలిగాను, చాలామందికి నేను రిప్లై ఇవ్వలేకపోయాను. దయతో నన్ను మన్నించాలని కోరుతూ ఈ వీడియో ద్వారా మీకు కృతజ్ఞతలు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. నాకు ఎవరైతే గౌరవ డాక్టరేట్ అవార్డు వచ్చిందని సంతోషంతో ఎవరైతే నాకు శుభాకాంక్షలు చెప్పారో వారందరికీ నాకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు అలాగే నేను తెలియజేస్తున్నాను. మీ యొక్క శుభాకాంక్షలు నన్ను ఎంతో బలపరిచాయి, బాధ్యతను పెంచాయి. కాబట్టి నన్ను ఇలాగే మీరు బలపరుస్తూ అలాగే సహకరిస్తూ ఉండాలని కోరుతున్నాను. ఆఖరిగా ఒక మాట చెప్పి నా మాటలు ముగిస్తున్నాను. అదేంటంటే పలానా వాళ్ళకి సహాయం చేయండి, పలానా వాళ్ళకి సహాయం చేయండి అనేసి చాలామంది నాకు వీడియోస్ పెడుతున్నారు, అలాగే ఫొటోస్ కూడా పెడుతున్నారు. చాలా సంతోషం, ఖచ్చితంగా సహాయం చేస్తాము. అయితే అలాగే వీడియోస్ పంపించే వాళ్ళకి చిన్న చిన్న సలహా ఏంటంటే, వీడియోస్ పంపించిన వాళ్ళు ప్రియమైన వాళ్ళు ఎంతో కొంత సహాయాన్ని పంపించి ఆ వాళ్ళకి సహాయం చేయమనంటే మీరు పంపించిన సహాయంతో ట్రస్ట్లో కొంత అమౌంట్ కలిపి వారికి సహాయం చేయడం జరుగుతుంది. అందరూ వీడియోస్ పంపిస్తే మరి సహాయం చేసేవాళ్ళు ఎవరు చెప్పండి ప్రియమైన వాళ్ళారా? షేరింగ్ అనేది కేవలం ఒక వీడియోని కాదు, సహాయాన్ని కూడా షేరింగ్ చేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా నాకు అవార్డు వచ్చిన కారణాన్ని బట్టి నాకు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you for all. May God bless you. Thank you very much.